మా నాన్న చావుకు కారణమైన అడప శంకరయ్యపై మా నాన్న చావుకు కారణమైన అడప శంకరయ్యపై
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి.
మా ఇంటి స్థలాన్ని ఆక్రమించిన శంకరయ్యపై మా ఇంటి స్థలం మా రాతి కట్ట నెట్టిన అడప శంకరయ్యపై గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించుకున్న అడప శంకరయ్యపై
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి.
నమస్కారం అండి. నా పేరు గుడిమల్ల విజయలక్ష్మి. నన్ను సోమవారం ఇచ్చారు. మా నాన్నగారి పేరు చింతపల్లి జయరాజు, మా అమ్మగారి పేరు మరియమ్మ. మేము 40 సంవత్సరాలుగా ఇదే స్థలంలో ఉంటున్నాం. కొత్తగా ఈరోజు వచ్చి 40 సంవత్సరాల తర్వాత ఇది నాది అంటూ కమ్మ కులానికి చెందిన అడప శంకరయ్య ఇవాళ మాది అని ఆక్రమించుకుంటుండు. మేము శనివారం సాయంత్రం వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినాం. ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చి వచ్చినాం. కాబట్టి అడప శంకరయ్యపై చర్యలు తీసుకొని మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మా నాన్నగారి పేరు చింతపల్లి జయరాజు, మా అమ్మ పేరు చింతపల్లి మరియమ్మ. మేము ఇక్కడే 40 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం. మేము పుట్టి పెరిగింది ఇక్కడే. గత 40 సంవత్సరాల నుంచి ఈడ ఉంటున్న ఆడప శంకరయ్య అనే వ్యక్తి మా భూమిని కబ్జా చేసి మాది అని మమ్మల్ని దౌర్జన్యం చేసి మమ్మల్ని బెదిరిస్తుండు. అది కాక గవర్నమెంట్ స్థలం వెనక ఎకరం ఉన్నా అది కూడా కబ్జా చేసి నాది అని మమ్మల్ని బెదిరిస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మను అని మమ్మల్ని బెదిరిస్తున్నాడు. మేము ఎస్సీ మాల కులానికి సంబంధించిన వాళ్ళం. మాలవలం అని మమ్మల్ని బెదిరిస్తే తక్కువ కులం అని బెదిరిస్తున్నాడని మమ్మల్ని అన్యాయం చేస్తుండు. మాకు ఏదైనా న్యాయం చేయండి.
నమస్కారం అండి. నా పేరు సులోచన. చింతపల్లి జయరాజు, చింతపల్లి మరియమ్మ మా అక్క, మా బావ. ఇక్కడ 40 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉంటున్నారు. 45 సంవత్సరాలు అవుతుంది అటు ఇటు దాదాపు. వాళ్ళు మా చిన్న మేము ముడ్డు గుడ్డ కట్టిన కాని చేయడం ఉంటున్నారు వాళ్ళు. అలాంటిది 150 ఎకరాల స్థలం ఉండి కూడా కక్కిన కూటి కాసిపడ్డట్టు గింత అంత ఇల్లు కట్టుకున్న స్థలానికి ఆశపడి ఈ స్థలం నాకు కావాలని చెప్పి రాతికోడ తీసి యువతల బారేసి ఈ జాడు జల్లి అక్కడెక్కడ ఉన్న స్థలాన్ని గజ లోపలికి జరిపి పత్తి వేసుకొని అది కూడా జాలక ఈ జాడును కూడా జల్లి మొత్తం ఇల్లు నుంచి లేపేసి మా బావను కూడా ఒత్తిడి చేయటం వల్ల ఆయనకు బీపీ నరాలు బీపీ కనుక వచ్చి నరాలు చిట్లు చచ్చిపోయింది మా బావ కూడా. మా అక్కయ్య చచ్చిపోయింది. ముగ్గురు పిల్లగాళ్ళు ఉన్నారు. వాళ్ళు రోడ్డును పడేస్తున్నారు. ఆ పిల్లగాళ్ళు ఉండటానికి కూడా స్థలం లేదు, దిక్కులేని పక్షుల్లాగా ఉన్నారు. ఎంత ఉంటే సరిపోద్ది. అడప శంకరయ్య అనే వ్యక్తిని మీరు అందరూ నిలదీసి న్యాయం చేయాలని మేమందరం కోరుకుంటున్నాం. ఇది ఒకటే కాకుండా మన్నయ్యలు కూడా వెనకాల ఇల్లు కట్టుకుంటే ఆ స్థలాన్ని కూడా ఖాళీ చేయించి వాళ్ళు పైకి పిల్లల చదువుకి ఇబ్బంది అవుతుందని వర్షం వచ్చినప్పుడు చెరువు నుండి పిల్లగాలు బావేది కట్టలేదని మెయిన్ రోడ్డు ఎమ్మటికి పోయారు. ఆ స్థలం ఈ స్థలం మొత్తం ఆక్రమించి వెనకాల ఇంకెకరం ఉంటే అది కూడా ఆక్రమించి మొత్తం మాదేనని చెప్పి ఇప్పుడు వీళ్ళు ఉంటాను నిలవటానికి నీళ్ళు లేకోకుండా చేస్తుండు. పిల్లగాలని బజార్ను పడేసిండు. అదే అడప శంకరయ్యని మీరందరూ నిలదీసి ఎవరైనా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఆయనకి ఇంకా పొలం ఉందమ్మా?
ఇంకా పొలం 150 ఎకరాల దాకా ఉంది ఆయనకి. అది ఉన్నది కూడా జాలక ఇంకా కక్కుర్తి పడి ఇంకా ఎక్కడికొస్తే అక్కడికి ఆక్రమిస్తామని మరి ఇంకేమన్నా బంగ్లాలు కట్టించి దేవుళ్ళలాగా నిలిచిపోతున్నాం చిరస్థాయిగా భూమి మీద. అందరూ చచ్చిపోతుంటే పేదోళ్ళు అందరూ లాక్కొని చిరస్థాయిగా నిలిచిపోదాం అనుకుంటున్నాము.